హై ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై యూట్యూబ్ చాలా మక్ళులు స్వల్ప కలర్ కమ్మి ఇతరల్వ అంత మక్ళుగే చనగిర టిప్సే హోడ్తీని ఈ థర్ మి ని మళ్ళు తుంబి కలర్ బర్తారు ఏన క్యాస్ట్రాల్ ఆయిలు అరళెణి అది మొత్తం ఎదే హాల ఈరోన్ బౌలిగ్ హాకళి స్వల్ప ఎరడూ తు చాలి మిక్స్ ఒక ఫైన్ పేస్ట్ ఆగతర స్పూనల్ అథవా కయ్ యావదా ఓకే నిమ్దు అనుకూల అదర ಈ ಥರ ಮಿಕ್ಸ್ ಮಾಡಬೇಕು ನೋಡಿ ಈ ಥರ ಪೇಸ್ಟ್ ಆಗೋ ಥರ ಮಿಕ್ಸ್ ಮಾಡಬೇಕು ಇದನ್ನು ಮಿಕ್ಸ್ ಆದಮೇಲೆ ಈ ಥರ ಆಗಿರುತ್ತೆ ಇದನ್ನು ಮಕ್ಕಳಿಗೆ ಮುಖಕ್ಕೆ ಮೈ ಕೈಗೆ ಎಲ್ಲ ಹಚ್ಚಿ ಚೆನ್ನಾಗಿ ಮಸಾಜ್ ಮಾಡಿ ಸ್ನಾನ ಮಾಡಿಸದೆ ಮಕ್ಕಳು ಕಲರ್ ಬರ್ತಾರೆ ಒಂದು ಸರ್ತಿ ಟ್ರೈ ಮಾಡಿ ನೋಡಿ ನಿಮಗೆ ರಿಸಲ್ಟ್ ಗೊತ್ತಾಗುತ್ತೆ ಈ ವಿಡಿಯೋ ಇಷ್ಟ ಆದರೆ ನಿಮಗೆ ಲೈಕ್ ಮಾಡಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ ಥ್ಯಾಂಕ್ ಯು